గుంటూరు కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ముద్దాయి అరెస్ట్ ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న ముద్దాయి అరెస్ట్ చేసిన పోలీసులు ముద్దాయి వద్ద నుండి ద్విచక్ర వాహనాలు ఆటోలని స్వాధీనపరుచుకున్న కొత్తపేట పోలీసులు పేరు పరికల వాసిగా వెల్లడించిన ఈస్ట్ డీఎస్పి అబ్దుల్ అజీజ్ ప్రస్తుతం గుంటూరు శ్రీనివాస్పేటలో నివాసం ఉంటున్నట్లుగా వెల్లడి

తనని మన శ్రైలందరికి ఇంత మధ్యాహ్నం పోయినందుకు మనస్కారేరిక సాగర్ తిరిగి అరెస్ట్ చేయడం జరిగింది అతను ఒక నుండి పదకొండు బైక్లు మూడు ఆటోలు స్వాధీనం చేసుకుంటూ ఈత నుండి పదకొండు బైకులు కూడా కొత్తగా పోల్చుకోండి తల పోల్చుకోండి కోల్గొన్న పోల్చుకోండి చేయడం వాటిని సమాచారం మేరకు పదకొండు పైకులు మూడు ఆటోలు స్వాగతం చేస్తున్నాయి ఈ రికవరీలో సిఐ కొద్ది కలిసి వీరే గారు వాళ్ళ సిబ్బంది ఎస్ఏఎస్ ఐడి పార్టీ ఏఎస్ఏ చేసేవారు వాళ్ళని నేను అభినందిస్తున్నాను అట్లాగే ఇంకా రికవరీ చేస్తున్నాయి సమాచారం ఉంది అది త్వరలో అవి కూడా చేస్తామని చెప్పి సార్ ఇంతకుముందు ఇతను చేశాడు

అది జనరల్గా వాటి గురం వెళ్ళి ఉన్నాను కరెక్ట్గా మీకు చూడండి కావాలంటే శ్యామ నగర్లో ఇక్కడ ఎక్కడ పట్ట ప్రవేశ చేసాను కిటికీలో స్క్రూ తీసి ఆ విండో తీసేస్తారు అది అప్పటి నుంచి అట్లా చేస్తారు ఆ పేజ్ పేజ్ అట్లాగే ఆ కంపల్సరీ ఇయర్లీ మంత్స్ క్లైస్ దిగుతూ ఉంటుంది అంటే మీరు అట్లా లేదని కాదు మరి వాళ్ళ ఎంబో ఒక్కళ్ళు ఒక్కడిగానే ఉంటుంది ఒక్కడికి అనుకూలం ఒక్క ప్లేదు సరిపెట్టాలని చేసుకుంటారు పాట పెట్టుకున్నాం మీరు వేసేది ఏంటని పార్టీకి తీసుకుంటున్నాము ಮತ್ತೆಂಟು ಇದು ಪದಕೊಂದು ಬೈಕ್ಸ್ ಮೂರು ಆಟೋ ರೀ ರಿಕವರಿನಾರಾಲ್ ನೆಕ್ಸ್ಟ್ ಮಂತ್ರಿ ಸರ್ ಇದೆ ಅಂತ ಮುಂದೂಡ ಜೈಲು ಇದು ಒಂದು

అనేది రైటర్ గారు దేవత మా ఐడియా వీళ్ళంతా కూడా వర్క్ చేసి ఇవన్నీ రికవరీ చేసినప్పుడు రికవరీ చేయాలి అనుకోవడానికి కూడా బాగా వర్క్ చేశారు వాళ్ళందరినీ కూడా మాట చేస్తారు అర్థం చేస్తున్నారు ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా టూ వీలర్స్ యాక్చువల్లీ మేజర్ టౌన్లో టూ వీలర్స్ అఫెన్సెస్ ఎక్కువ దొరుకుతున్నాయి రిమైనింగ్ అఫెన్సెస్ దాదాపుగా బాగా తక్కువ తక్కువగానే ఉన్నారు मेरे कादी आप तो तो ने आपको पबुला में सिविल अफेन्सेस के बारे में भी बताया तकरीबन उधर लागो और पिक पैग भी सही हो गया और एक रिपोर्ट होती है बाद में कमेटी में उसको बैठता हूं अभी भाई हां और वंडी नेरा करके पीरियड करता है ऐसा है सर सर ऐसा है